నగరం నిద్రపోతున్న వేళ అర్ధరాత్రే నిద్రలేచి చిమ్మ చీకట్లను దాటుకుంటూ భాగ్యనగరంలో స్వచ్ఛ వెలుగులు పూజిస్తున్నారు జిహెచ్ఎంసి పారిశుధ్య కార్మికులు ఓ చేత్తో చీపిరి మరో చేత్తో చెత్తబుట్టను పట్టుకుని చెత్తా చెదారంతో నిండిపోయినటువంటి రహదారులను అద్దంలా మారుస్తున్నారు ఇది మా పని ఇది మా రోడ్ అంటూ సగర్వంగా చెప్పుకుంటున్నారు ఒకరోజు పనికి వెళ్ళకపోతే హైదరాబాద్కు మాట వచ్చేస్తుంది అంటూ ఎంతో తపిస్తూ మన రహదారులను శుభ్రం చేస్తున్నారు మరి అలాంటి కార్మికులను ఒకసారి పలకరిద్దాం వారి అనుభవాలు ఏంటో తెలుసుకుందాం దేశంలోని ఇతర నగరాలతో పోలిస్తే శుచి శుభ్రతలో హైదరాబాద్ ఒక అడుగు ముందే ఉంటుంది అందుకు కారణం పారిశుద్ధ్య కార్మికులు వారి కష్టంతోనే భాగ్యనగరం పేరు అంతర్జాతీయ స్థాయిలో గొప్పగా వినిపిస్తోంది నగరం కంటే ముందే మేల్కొని ఎక్కడికక్కడ పేరుకుపోయిన చెత్తాచదారాన్ని ఊడ్చేస్తారు ఎంత పని ఉన్నా సంతోషంగా చేస్తారు రోడ్లు అపరిశుభ్రంగా కనిపించటాన్ని అవమానంగా భావిస్తారు మాకు సంతోషం అనిపిస్తుంది ఎందుకంటే ఈ శుభ్రం లేకపోతే మరి మేము కార్మికుల ఉండి కూడా వేస్ట్ కదా సార్ మేము శుభ్రం ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడ కూర్చున్నా మా సార్ లేకపోయినా మేము మా బాధ్యత మేము పని చేయాలి వాళ్ళతో మాట పడొద్దని మా శాతం అయిన వరకు మేము చేసుకొస్తా ఉంటాం మిషన్ లేదు ఏం లేదు సార్ మేమే ఊడ్కోవాలి మేమే ఎత్తుకోవాలి మళ్ళీ ఏడా డంపింగ్ కాడికి పోయి గుమ్మరించుకొని రావాలి సార్ చెత్తకుండి దగ్గర కూడా లేదు అక్కడ పోయి గుమ్మరిచి రావాలి అక్కడ చెత్త అక్కడే వేసిపోతున్నారు ఎవరు ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు బండ్ల మీద వేస్తున్నారు ఇట్లా వదిలేసిపోతున్నారు ఒక్కొక్కసారి ఆ కవర్లు మాకు కూడా తగులుతున్నాయి వాళ్ళకు చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు మరి ఇంకా మేము ఇంతకంటే మా పని మేము చేస్తూనే ఉన్నాం ఊడుస్తూ పోతుంటాం కదా ఎవరన్నా వస్తారు ఓమ్మా ఆగు దుమ్ము వస్తుంది అంటారు అంటే మేము పొద్దున్న లేచిన లేచిన నుంచి దుమ్ములోనే చేస్తున్నాం కదా మళ్ళీ మాకు దుమ్ము రాదా మీరు ఒక్క రెండు నిమిషాలు అటే పెళ్ళిపోతే అయ్యపోతుంది మళ్ళీ మాకే పైన బెదిరిస్తారు పబ్లిక్ మొత్తం గ్రేటర్ సిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య కార్మికుల్లో ఎక్కువగా మహిళలే కనిపిస్తుంటారు ఇందులో కొంతమంది పొరుగు సేవల్లో పనిచేస్తే మరికొంతమంది జీహెచ్ఎంసి పరిధిలో పనిచేస్తున్నారు దాదాపు యాభై నుంచి అరవై ఏళ్ళ వయసు ఉన్నటువంటి మహిళలు కూడా హైదరాబాద్ మహానగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ఈ స్వచ్ఛ సమరంలో పోరాట అవుతున్నారు జీహెచ్ఎంసీలో సుమారు పంతొమ్మిది వేల మంది పారిశుధ్య కార్మికులు పనిచేస్తున్నారు అందులో పద్దెనిమిది వేల మంది మహిళలే ఉన్నారు నిత్యం తొమ్మిది వేల పదమూడు కిలోమీటర్ల మేర రహదారుల్ని శుభ్రం చేస్తూ హైదరాబాద్ ను క్లీన్ సిటీగా ఉంచేందుకు కృషి చేస్తున్నారు తెల్లారేసరికి రోడ్లు అద్దంలా మెరుస్తున్నాయంటే వాటి వెనుక మహిళా కార్మికుల కష్టం దాగి ఉంది సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చీపురు పడతారు అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నా పరిశుభ్రత కోసం పరితపిస్తున్నారు మూడు గంటలకు లేచి రావాలి సార్ ఇక అన్నం కూర వండుకొని తినలేని పరిస్థితి సార్ ఇంటి పోయే వరకు అవుతుంది ఆ టైంలో ఏం తింటాం సార్ ఆకలి చచ్చిపోతుంది మొన్న వామిటింగ్ అయిపోయింది సార్ వామిటింగ్ అయిపోతే ఏ సై హాస్పిటల్లో పోయి వాళ్ళ ముందల వామిటింగ్ చేసుకుంటా ఉంటే నువ్వు సరిగా టైంకి ఫుడ్ తింటలేదమ్మా అవి అందుకనే నీకు వామిటింగ్ అవుతుంది ఏం చేస్తాము ఇక పొట్ట తిప్పలకి ఇక ఏడైనా చేసేదే అని ఇక కంటికి పుట్టాడు నిద్ర లేకుండా లేకుండా చేసుకుంటున్నాయి నాకు దుమ్ము అయ్యి హార్ట్ ప్రాబ్లం వచ్చింది ఏదో చేసేటోళ్ళు ఎవరు లేరు కదా చేసుకుంటున్నా గోళీలు వేసుకుంటున్నా చేసుకుంటున్నా అప్పటిసుంది మూడు వందల జీతం అప్పటి చేస్తున్నా నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తున్నా ఇక వేజ్ అయిపోయింది ఇక ఆయన దయ మరి ఏమని ఇస్తే సరిపోతుంది పింఛన్ లేదు ఏం లేదు కుటుంబం అంటే సున్నాను చే చేస్తున్నా చాతగా అన్నాడు చేస్తా వచ్చిన జీతం కాడికేలా కారమో మెతుకులో మెతుకులు దీన్నికుంటున్నాము తమ కుటుంబాలకు మూడు పూటలా తిండి పెట్టడం కోసం ఒక పూట తింటూ మరో పూట తినడానికి తీరిక లేకుండా పనిచేస్తున్నటువంటి ఈ సఫాయి కార్మికులను రోడ్డు ప్రమాదాలు వెంటాడుతున్నాయి పనిచేస్తున్నటువంటి క్రమంలో వేకో జామున రహదారి మీద వచ్చేటువంటి వాహనాలు చూసుకోకుండా వీళ్లను ఢీకొంటున్నాయి సో ఈ ప్రమాదాల్లో కొంతమంది మహిళా కార్మికులు చనిపోగా మరికొంతమంది గాయాల పాలై మంచన పడ్డారు రోడ్లపై చత్తాచదారం ఓడ్వటం పారిశుధ్య కార్మికులకు దినదిన గండంగా మారుతోంది గత నెల నాలుగున చార్మినార్ జోనల్ కార్యాలయం ముందు రోడ్డు ఊడుస్తున్న ఓ కార్మికురాలుని వాహనం ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందింది చందానగర్ సర్కిల్లో రెండు నెలల కిందట మరో పారిశుధ్య కార్మికురాలు రోడ్డు ప్రమాదంలో గాయపడింది మియాపూర్లో పోచెమ్మ అనే కార్మికురాలు రెండు కాళ్లు కోల్పోయింది రామ్కోటి రోడ్డులో పనిచేస్తున్న సునీత అనే మహిళను ఓ కళాశాల బస్సు ఢీకొనడంతో చనిపోయింది బాధిత కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇచ్చి జిహెచ్ఎంసీ ఆదుకుంటోంది మేయర్ సహాయ నిధి కింద పరిహారాన్ని అందిస్తోంది యాక్సిడెంట్లు అయితేనే సార్ రోడ్డు క్రాస్ చేయంగా మాకు ఆడోళ్ళకి ఎవరికైనా కానీ స్పాట్లు చనిపోతున్నారు చేస్తేనే మాకు శాలరీ వస్తుంది ఇక రైదాక మాకు డూమానే శాలరీ పడదు ఏం పడదు వచ్చినాక మళ్ళీ చేసుకోవాలి భయం అవుతుంది సార్ అంతేందుకు నాకు మొన్న ఆమెకి అయిందంటే నాకు ఇలా రోడ్డు కొట్టాలంటే రోడ్డు క్రాస్ చేయాలని భయం అవుతుండేది యాక్సిడెంట్ అయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా సార్ మా వాళ్ళు కూడా అంటే డ్యూటీ మీద చనిపోతాయమని సార్ అంటారు కానీ డ్యూటీ ముందు వస్తే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏమైనా అయితే అది వాళ్ళ రెస్పాన్స్ కాదు ఎవరు అంటే వాళ్ళు గుద్దిపోతారు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు పని చేసుకుంటే పైసా లేకుంటే లేదు అందరు విధంగా చూస్తారు మమ్మల్ని ఈ రోడ్లు ఉడుచుకుంటూనే ఉంటాం రోడ్డు మీద దెబ్బ దాకిపోతే కూడా ఎవరు పట్టించుకోరు మమ్మల్ని మస్తు దెబ్బలు తాకినాయి సార్ నాది కాళ్ళు బొక్క ఇది పక్కకు జరిగిపోయింది ఇప్పుడు ఎవరు లేరు సార్ ఇద్దరం ఉండము ఇట్లా ఊడుస్తుంటాం సారు గుజిండిపోయింది అంతే ఇప్పుడు దనదన నడుస్తామంటే కాళ్ళు నొప్పి చేస్తాం భయమే ఉంటుంది కానీ ఆయన వచ్చే బండి మాది పోయే బండి మాది అదృష్టం ఉంటేనేమో ఇండ్లల్లో పోతాం అదృష్టం తక్కువ వచ్చి రోడ్డు మీద పోతాం ఆశ ఆశ మీద మీద ఉన్నాం మా అమ్మకి టైమ్స్ యాక్సిడెంట్ మా అమ్మకి పూరా పని చేయకుండా అయిపోయింది కాళ్ళు కూడా నడవరాకుండా అయినాయి అయితే ఆమె ఉద్యోగం నాకు ఇచ్చారు ఇప్పటికీ ఆమె ఉద్యోగం అనేసి ఫోర్ ఇయర్స్ అయింది ఆమెకు అసలు నడవడానికి కూడా చాతనవ్వట్లేదు మా అమ్మ మెడిసిన్ అయ్యే ఖర్చు మొత్తం వన్ మంత్లీ త్రీ థౌజండ్ వరకు అవుతుంది రెండు గదులున్న ఇంటిని శుభ్రం చేసుకోవడానికి నానా హైరాణ పడుతుంటాం అలాంటిది కిలోమీటర్ల కొద్ది రహదారులను నిత్యం శుభ్రం చేస్తున్న ఈ మహిళలు అడుగడుగున ఎన్నో అవాంతరాలు ఎదుర్కొంటూనే ఉన్నారు అధికారుల బెదిరింపులు అరకొర సౌకర్యాలు అడుగడుగున చీదరింపుల నడుమ పనిచేస్తున్నారు అయినా సరే రహదారులను శుభ్రంగా ఉంచడమే తమకు సంతోషాన్ని ఇస్తుందంటున్నారు ఈ మహిళలు క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్య కార్మికులకు తగిన గుర్తింపు గౌరవం లేకుండా పోతున్నాయి చిరిగిన యూనిఫారాలు వేసుకుంటూ చేతులకు గ్లౌజులు లేకుండా పనిచేస్తున్నారు తాగడానికి మంచినీళ్లు కూడా దొరకటం లేదని వాపోతున్నారు అంతకంటే దారుణమైన మరో విషయం లేక తీవ్ర మనోవేదనకు గురవుతున్నామని మహిళా కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మా కష్టం ఎవరు ఆలకించట్లేదు సార్ మా కష్టం మేము చేసింది మమ్మల్ని చూస్తే అంత లెక్క వెళ్ళిపోతున్నారు మేము ఈ చేడిది పడిది ఇది ఎత్తనామని మమ్మల్ని చూస్తే బస్సులో కూడా పక్కకు తొలిగిపోతున్నారు ఆరు వేలు ఆరు వేలు కిరాయి కడుతున్నాం ఆయన ఇచ్చే పద్నాలుగు వేలల్లో కిరాయలకు మరి ఒక్క ఒక్క కనీసానికి ఒక బెడ్రూమ్ కూడా మా మున్సిపాలిటీలో కూడా ఎట్లా ఎవరికి రాలేదు సార్ మాకు వాత్రూమ్ లేవు రోడ్డు మీద నిలబడటానికి లేదు కూర్చోటానికి దావలేదు జాడుకట్లు పెడతానికి లేదు మాకు ముఖ్యంగా బాత్రూమ్ ఈ బండ్లు ఈ జాడుకట్లు పెడతానికి కావాలి సార్ ఇప్పుడు అన్నం బాత్సలు తెచ్చుకుంటాం సార్ షాపులలో కూడా పెట్టుకొని ఎట్లా మమ్మల్ని అన్నం కూడా తెచ్చుకోవట్లేదు మేము వండుకొని తినబతాలుగానే తినబతాలుగా మూడు అట్లా అవుతుంటుంది అందుకోసం మేము బాక్స్లు పెట్టుకున్నానన్నా మాకు ఒక రూమ్ లేదు నెల కూ నిలబడతానికి కూడా రూమ్ లేదు మంచి నీళ్ళు బాటిది ఇప్పుడు ఎండాకాలం వచ్చింది మమ్మల్ని చూస్తేనే అంత దూరం తొలిపోతారు అమ్మ అసంటారు అమ్మా ఏడొచ్చి కూకుంటారు ఏందమ్మా మా షాప్ ముందు ఏందమ్మా మీరు కూకునేది అది ఆడకట్టలేందమ్మా మా షాప్ ముందు అని అంటారు ఈ సీపీలు మాత్రం బాగా ఇవ్వట్లేదు సార్ మాకు మూడు నెలలకి నాలుగు నెలలకి ఒక్కోసారి ఐదు నెలలకు కూడా ఇస్తారు రాదు ఇక మొండి కట్టలతోటే ఊకాలే మంచిగా ఊకుంటే ఊక్కరా సార్ వాళ్ళు సొక్కాలు సబ్బులు నూనె బూట్లు ఏమి ఇవ్వట్లేరు ఈ సొక్కలు అసలు చినిగిపోయినాయి పాతగైపోయినాయి ఇంకేం చేయాలి పాత వేసుకుంటున్నాం సినిగిపోయినా వేసుకొని తోడు చేతనే ఉన్నా సౌకర్యాల కల్పనపై ప్రశ్నిస్తే అధికారులు బెదిరింపులకు దిగుతున్నారని దూర ప్రాంతాలకు బదిలీ చేస్తున్నారని మహిళా కార్మికులు ఆరోపిస్తున్నారు కాళ్ళ వేళ్లా పడ్డా కనికరించడం లేదని కన్నీటి పర్యంతం అవుతున్నారు రెండు పాదాల మీద నేను దండం పెట్టి నేను రెండు పాదాల మీద నేను బోర్ల పక్క పడిపోయిన నేను అంత దూరం నుంచి నేను రాలేని పరిస్థితి సార్ నాకు బోరబండ నుంచి రావాలంటే జరగ ఇబ్బంది అటెండెన్స్ టైంకి అందలేని పరిస్థితి సార్ నాకు న్యాయం సార్ ఇన్ని రోజుల నుంచి నేను డైమండ్ బిల్డింగ్ పెద్దమ్మ గుడి అంత ఏరియాలో చేసిందని ఇప్పుడు నాకు ఎందుకు అంత దూరంగా మార్చేస్తున్నారు సార్ మీ పాదాలకు దండము మీ పాదాలకు వందనాలు అని చేతులు జోడించి పాదాల మీద పడిపోయినా నేను అయినా నాకు న్యాయం చేయలేదు మా అలాంటి వాళ్ళు ఇబ్బంది పెట్టొద్దు మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు డబ్బులు కట్ అవుతున్నాయి మేము బతుకున్నప్పుడే ఎంతో కొంత ఇవ్వండి మానుకుంటాం మా స్థానంలో వేరే వాళ్ళు పెట్టుకోండి మీకు ఎందుకు కొత్త ఎందుకు ఇస్తామంటే సచ్చినాక ఇరవై లక్షలు ఇచ్చే బదులు బతుకున్నప్పుడు పది సారు శాతగా నోళ్ళను మానిపియండి వాళ్ళకు పిల్లలు ఉంటారు జల్లలు ఉంటారు వాళ్ళని ఇబ్బంది పెడితే మీకు మంచిగా ఉండదు సార్ అని మంచిగా అడిగిన చూసారుగా ఇది మన మహానగరంలో పనిచేస్తున్నటువంటి జీహెచ్ఎంసీ పారిశుధ్య మహిళా కార్మికుల జీవితాలు ప్రభుత్వాలు పాలకులు ఆఖరికి ప్రజలు కూడా చిన్న చూపు చూసినా అవేవి పట్టించుకోకుండా భాగ్యనగరంలో బతుకుపోరు సాగిస్తున్నారు చీకట్లో చిరుదీపాలై నగరంలో స్వచ్ఛ వెలుగులు పూయిస్తున్నారు కెమెరామెన్ దేవేందర్ నవీన్లతో సతీష్ ఈటీవీ న్యూస్ హైదరాబాద్